ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, ఇక స్విగ్గి జొమాటోకు పోటీగా మరో పెద్ద సంస్థ అయితే రంగంలోకి దిగబోతోంది. మనకి తెలిసిన ఫుడ్ యాప్స్ ఏవి ఉన్నాయి అంటే కనుక, అంటే ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలి ఆన్లైన్లో అనుకుంటే వెంటనే మనకు గుర్తొచ్చే జొమాటో లేదా స్విగ్గి, ఈ రెండిట్లో మాత్రమే ఎక్కువగా ఆర్డర్ అయితే పెడుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మరికొన్ని యాప్స్ ఉన్నప్పటికీ కూడా ఇవి రెండు కూడా ఫేమస్ అయిన యాప్స్. అయితే వీటిలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ధరలు కొంచెం ఎక్కువగా ఉంటూ ఉన్నాయి, ఛార్జెస్ అయితే ఎక్కువ వేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మరో పెద్ద సంస్థ వీటికి పోటీగా అయితే కనుక దిగబోతోంది. వాటికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్విగ్గి జొమాటోకు పోటీగా బైక్ ట్యాక్సీ ప్లాట్ఫామ్ ర్యాపిడో మరో కొత్త వ్యాపారంలోకి ఎంట్రీ అవబోతోంది. ప్రస్తుతం రైడ్లు మాత్రమే చేస్తున్న ర్యాపిడో యాప్ తన వ్యాపార విస్తరణలో భాగంగా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ రంగంలోకి అడుగుపెట్టే ఆలోచనలో ఉన్నట్లు చెప్తున్నారు. ఈ మేరకు ర్యాపిడో సంస్థ ప్రతినిధులు ఇటీవల పలు రెస్టారెంట్ల నిర్వాహకులతో భేటీ అయి ఈ విషయంలో సంప్రదింపులు సైతం జరిపినట్లు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఆన్లైన్ ఫుడ్ డెలివరీ మార్కెట్పై జొమాటో, స్విగ్గీ ప్లాట్ఫామ్లు అయితే కనుక ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. వీటి కమిషన్ స్ట్రక్చర్ను సవాల్ చేసే లక్ష్యంతో ర్యాపిడో ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. అంటే ఈ యొక్క కమిషన్ ఎంత పడుతుంది ఏంటి, ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ ఎడిషనల్ అవి వేస్తూ ఉంటారు కదా, వీటన్నిటికీ పోటీగా ఇప్పుడు వాటితో పాటు పోటీగా వచ్చేటట్టు ఈ ర్యాపిడో అయితే కనుక ప్లాన్ చేస్తున్నారో చెప్తున్నారు. సో అతి వీటికి పోటీగా తక్కువ ధరలు అందించే అవకాశం ఉందంటున్నారు. రెండు వేల పదిహేనులో బైక్ ట్యాక్సీ ప్లాట్ఫామ్గా తన కార్యకలాపాలు ప్రారంభించిన ర్యాపిడో ఒక దశాబ్ద కాలంలోనే దేశంలో రైడ్ షేరింగ్ స్పేస్లో రెండవ స్థానాన్ని ఆక్రమించుకుంది. సంస్థ తదుపరి వృద్ధి ప్లాన్లో భాగంగా ఆన్లైన్ ఫుడ్ డెలివరీపై ఫోకస్ పెట్టినట్లయితే తెలుస్తుంది. సాధారణంగా ఇలాంటి యాప్స్ పోటీకి వచ్చినప్పుడు మొదటి కొన్ని రోజులు తక్కువ ధరలకు ఇచ్చిన రాను రాను ఇవి కూడా సేమ్ మార్కెట్ ధరలకు అనుగుణంగా మారిపోతూ ఉంటాయి. మరి ర్యాపిడో ఏం చేస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.